ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణలో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన ప్రాచీన పుణ్యక్షేత్రం శ్రీ లింబాద్రిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని దర్శించుకుందాం. ఈ ఆలయం నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో limbadri gutta పైన కొండల మధ్య నెలకొని ఉంది. ఈ ఆలయ శిఖరం దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో దూరం నుండి మనకు దర్శనమిస్తుంది.
నరసింహ లక్ష్మీ నరసింహ.
మనం ఈ ఆలయ ప్రాంతంలో ఉన్న ఈ కొండపైన ఉన్న కోనేరులోకి వెళ్ళి నీళ్లు చల్లుకొని దర్శనానికి వెళ్దాం.
శ్రీరామ టెంపుల్ ఇది? శ్రీరామ టెంపులా
కదా, ఇది శ్రీరాములది ఎందుకైతుంది?
ఏది మరి ఇదేం టెంపుల్?
నరసింహస్వామి తాబేలియుడు.
నరసింహ.
తాబేళ్ళ దర్శనం కావాలన్నట. తాబేళ్ళది ఉరుకుతున్నాయి ఎండ్లకు.
అయింది అయింది
అయింది. వీడు ఇంకోటి వన్నది, ఇంకోటి పడుకున్నది ఊరికే.
అయింది. మధ్యలో ఉన్నది ఒకటి జూమ్ చేసి
శాంతి శాంతి.
వచ్చింది.
మనుషుల్లో ఈ వికృతమైన వల్లనే
మరి వీటికి భోజనం
అంతే.
కళ్యాణ నరసింహుడు ఇక్కడ వెలసింది. అందుకే ఆ యాదర్శి తపస్సు చేసింది.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం
ధన్యోస్మి మహాదేవ.
యాదర్శి మహాముని, నీ తపస్సుచే పునీతమైన ఈ క్షేత్రం యాదగిరి గుట్టగాను, శ్రీవారు శ్రీ యాదగిరి నరసింహస్వామిగాను కొలువబడతారు.
స్వామి,
ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన కళ్యాణ మండపం ఇది. ఇక్కడ యజ్ఞాలు, హోమాలు, అలాగే కళ్యాణాలు నిర్వహించేవారు. చూడండి, ఇది పురాతన శిలలతో నిర్మించిన మండపం అన్నమాట. ఈ కొండ వర్షాకాలంలో ఎటు చూసినా పచ్చని వాతావరణంతో సస్యశ్యామలంగా కనిపిస్తుంటుంది.
సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు.
తెలంగాణలో యాదగిరిగుట్ట తర్వాత అంతటి ప్రాశస్త్యమున్న క్షేత్రం ఈ limbadri gutta. కొన్ని వందల ఏళ్ల క్రితమే ఈ ఆలయం నెలకొని ఉంది. ఇక్కడ ఈ గుట్ట పైన బండరాల మధ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. బ్రహ్మ మహేశ్వరులు ఈ ప్రాంతంలో తపస్సు చేశారని స్థల పురాణం. శ్రీ లక్ష్మీ నరసింహుని కోసం సాక్షాత్తు పరమశివుడే జోడులింగాలుగా వెలిశాడని మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. అలా జోడులింగాలు ఉండడం ఈ ఆలయానికి మరో ప్రత్యేకత. ఈ ఆలయం పచ్చని కొండల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో నెలకొని ఉంటుంది. ఈ క్షేత్రం స్వయంభూగా వెలిసిందని చెప్తారు. ఈ లింబాద్రి గుట్టనే నింబాచల క్షేత్రం అని కూడా పిలుస్తారు.
ఇది ఓపెన్ చేయరా అమ్మా?
పూర్వకాలంలో నింబాచల క్షేత్రం అని పిలిచేవారు. తర్వాత కాలంలో కాలగమనంలో నింబాద్రి కాస్త లింబాద్రిగా మారిపోయి లింబాద్రి గుట్టగా మారిపోయింది.
ఓం నమో నారసింహాయ.
కాశీ క్షేత్రంలో వంద సంవత్సరాల పాటు ఇరవై నాలుగు గంటలు రుద్రేశ్వరుని సేవించిన రాని ఫలితం ఇక్కడ ఈ లింబాద్రి గుట్ట లక్ష్మీనరసింహస్వామిని ఒక్కసారి దర్శించుకున్న ఎడల అంతటి ఫలితం లభిస్తుందని ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు.
ఉమ్.
ఈ ఆలయం యొక్క మెట్లు చూడండి, పాము పాము ఆకారంలో మెలికలు తిరుగుతున్నట్లుగా ఉంటుంది చూడండి. అంతటి ప్రాశస్త్యమున్న ఈ limbadri gutta ఆలయాన్ని ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా జీవితంలో దర్శించుకోవాలని చెప్పేసి ఇక్కడ చరిత్ర.
మనం ఎటు గిల్లకు ఆయన ఒక ఆయన.
ఇక్కడ విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహునిగా అవతరించాడని ఈ క్షేత్రంలో తులసి మాలతో పాటు బిల్వపత్రంతో అర్చన గావిస్తారు ఈ ఆలయంలో.
ఉమ్.
ఈ గుట్ట పైన ఈ ఆలయ ప్రాంగణం ఇది. ఈ ఆలయ ప్రాంగణం నుండి లోపలికి వెళ్తే మనకు ఆ కొండల మధ్యలో గుహలో వెలిశాడు లక్ష్మీనరసింహస్వామి. ఈ ఆలయం గుహలో ఉన్న ఆలయానికి ఎడం వైపున కుడివైపున ద్వారపాలకులు చూడండి. ఈ ద్వారపాలకులను దాటుకొని వెళ్తే లోపల కొండ గుహలో ఆ స్వామివారు నెలకొని ఉన్నారు. అయితే అక్కడ వీడియోలకు అలౌడ్ లేదు కాబట్టి వీడియో చేయలేకపోయాను అక్కడ.
ఫోటో దించుకో.
సంరక్షింపు నరసింహ.
ఇలా ఏమి హీటు కొట్టది, వేడి కొట్టది, ఏం కొట్టది, చల్లగా ఉంటుంది మంచిగా.
దీనిలో శివలింగం
బండలు ఏం బండలు కానీ.
చల్లగా ఏసీ పెట్టినట్టుంది మంచిగా. ఏం అల్లుబండ్లు ఏంటి ఇవి?
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
శ్రీమన్నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి
గ్రామము, మండలము, భీమ్. ఇక్కడ
ఇది వినాయకుడు కదా.
ఈ limbadri gutta క్షేత్రంలో కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. వేలాది మంది భక్తుల మధ్య ఈ ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమికి సుదర్శన పెరుమాండ్ల ప్రదక్షిణ అని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇది అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి ఏటా కార్తీక శుద్ధ షష్ఠి నుండి కార్తీక బహుళ విదియ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు అత్యధికంగా దర్శించుకుంటారు.
పిల్లలు అంత దూరం ఎట్లా తీసుకుపోయిండు?
అదే ఒకసారి
బండ్ల మీద తీసుకుపోయినట, బండ్ల మీద, ఎడ్ల బండ్లు నూకకపోతే
ఒకరోజు వెళ్దాం. ఆహా, ఇప్పుడు తిరుమల కొండ మీదికి బండ్లు కూడా సాధ్యం కాదు కదా, మనిషి ఎక్కువ సాధ్యం కాదు, అసలు మనిషే సాధ్యం కాదు.
రోడే రోడ్డు లేకుండా మళ్ళీ క్రూర ముద్ర మృగాలు.
క్రూర మృగాలు మనిషి కూడా సాధ్యం కాదు. ప్రత్యక్ష దైవం అనడానికి మనకు ఆధారాలు ఉన్నాయి, కానీ శిలా విగ్రహం అనడానికి ఆధారం లేదు.
లేదు.
ఎందుకంటే అది
ఏ ప్రత్యక్ష దైవం అని అంటే ఎవరో ఒకరైతే కట్టించిందే ఉంటుంది, అట్లా అయితే ఉండదు.
కట్టించుడు కాదు.
ఎవరో చెక్కింది.
ఇది ఆలయ ప్రాంగణము. ఇది దాదాపు నూట ముప్పై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉంది ఆలయ ప్రాంగణము. ఇది నూతన భవనం. ఇది చూడండి, ఇది కళ్యాణ మండపం అంటున్నారు. మరి ఇది చాలా పెద్దగా నిర్మించారు.
ఈ ప్రాంగణం ఏంటి ఇంత పెద్ద ప్రాంగణం మూసేసి ఉంచిర్రు.
ఈ ఆలయ ప్రాంగణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. అయితే మామూలు పర్వదినాల్లో మాత్రం చాలా అత్యధికంగా భక్తులు దర్శించుకుంటారంట.
ఇది
మేము వచ్చిన రోజు మామూలు దినం రోజున వచ్చినాం కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు. ఆదివారాలు మరియు సోమవారాల్లో అత్యధిక భక్తులు దర్శించుకుంటారంట ఇక్కడ.
దాన్నేమో విగ్రహాలు ఉన్నాయి కదా, ఇది కాదా?
మనము ఈ కోనేరులోకి ఇక్కడ నుంచి వెళ్ళి ఒకసారి చూద్దాం.
ఈ కోనేరులో ఎడమవైపు మరియు కుడివైపు ఆంజనేయ స్వామి విగ్రహాల్ని విగ్రహ ప్రతిమలను చెక్కారు. చూడండి, ఇది ఎడమ సైడు, మళ్ళీ కుడివైపున కూడా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది.
Left right.
So చూస్తారు కదా ఫ్రెండ్స్, దర్శించుకున్నారు కదా limbadri gutta, దక్షిణ కాశీగా పిలువబడుతున్న limbadri gutta.
ఆంజనేయుడు.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.
పోలే పోవాలి.